ఖమ్మం నగరానికి రక్షగా ఎనిమిది దిక్కులు ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిశారు. మనలో చాలా మందికి ఈ విషయం తెలియదు. అందుకే విశ్వ హిందూ పరిషత్ వారు ఒక వినూత్న కార్యక్రమం చేపట్టి ఆ ఎనిమిది స్వయంభూ ఆంజనేయ స్వామి వారి దేవాలయాలు వివరాలతో ప్రజలకు కరపత్రం ఆవిష్కరించారు. రాబోయే హనుమాన్ జయంతి ఈ రోజు ఈ ఎనిమిది దేవాలయాలు పూజించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలి అని ఆశిస్తున్నామని వారు తెలిపారు.
जय भारत माता के, जय भारत माता के, जय भक्त हनुमान के, जय भारत माता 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 के, जय श्री राम। भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के, जय श्री राम, जय श्री राम। भारत माता के,
भारत आर्मी की, भारत माता की, भारत माता की, हिंदुस्तान, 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 पाकिस्तान, पाकिस्तान, हिंदुस्तान, भारत माता की,
भारत माता के, भारत माता के,
వందే మాతరం, వందే మాతరం, వందే భారత్ ఆర్మీ की, भारत आर्मी की, भारत माता की।
వేదికను అందిస్తూ ఉన్నాను. జై శ్రీరామ్.
రాణా ప్రతాప్ గారు కూడా స్టేజ్ మీద రావడం. జై శ్రీరామ్. చిన్నప్పటి నుంచి పూజ వస్తున్నాము. ఈ గుడిలోనే హనుమాన్ చాలీసా పాంప్లెట్ హనుమంతుడు ఉన్నారండి, స్వయంభూ ఆలయాలు అవన్నీ కూడా. కాబట్టి ఈ ఆలయాల ప్రాముఖ్యత ఖమ్మం జిల్లాలో దాని గురించి ఆలోచించగా ఒక రూపకల్పన చేసింది. నిన్న మనకి మూడు రోజుల కింద ఉంటేనే మనం ఈ భారతదేశంలో పుట్టే అవకాశం ఉంటుంది. అటువంటి భారతదేశానికి కష్టం వచ్చినప్పుడు మన హిందువులంతా కూడా ఐకమత్యంతో అవసరం ఉంది. అలా అని చెప్పి ఎవరిని కూడా కత్తులు తుపాకులు పట్టుకుని ఎలా మన దేశాన్ని, మన కుటుంబాన్ని, మన ఊరిని రక్షించు. మహాభారతంలో అర్జునుడు యుద్ధం జరుగుతున్నప్పుడు కౌరవులకి కూడా హనుమంతుని తోడుగా ఉంచుకొని కనీసం ఈ రోజు నుంచి
జై శ్రీరామ్. ఈ కలర్ బ్రోచర్ కి దేవాలయంలో ఉన్న మూలమూర్తులు ఉన్నారు. అలాగే హనుమాన్ చాలీసా కూడా దీని మీద ప్రింట్ చేయడం జరిగింది. పదివేల పాంప్లెట్లు వితరణ చేయడానికి సంసిద్ధ పెట్టవచ్చు, తప్పులేదు సార్. జాతీయ జెండాని రండి రండి. ఈ రోజున ప్రతి క్షణం ఆలోచించాల్సిన దేవాలయాల్ని పరీక్షించే సంపన్నులైతే దేవాలయ ధర్మాన్ని రక్షించేది పురోహితులు. ఆ పురోహితుల స్తంభాధిపంలో ఉన్న ఎనిమిది దిక్కుల్లో ఉన్న అష్టాంజనేయ స్వాముల వారి యొక్క కలర్ బ్రోచర్ని మనం ఈ రోజున చాలా దివ్యంగా విఘ్నేష్ జై శ్రీరామ్.
రోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి కూడా లేనటువంటి మన ఖమ్మం పట్టణానికి ఉన్నటువంటి విశిష్టతని అష్ట దిగ్బంధనం చేస్తూ ఆంజనేయ స్వామి మన ఖమ్మం పట్టణాన్ని ఏ విధంగా కాపాడుతూ ఉన్నాడో తెలియజేసేటటువంటి ఒక బృహత్తర కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇది చాలా సంతోషం. అలాగే మన ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ఎనిమిది దిక్కులలో కూడా ఆంజనేయ స్వామి ఏ విధంగా కాపాడుతూ ఉన్నాడు, ఈ ఎనిమిది దిక్కుల్లో ఏ ఏ దేవాలయాలు భక్తులచే పూజలు అందుకుంటూ ఉన్నారు, ఎలాంటి విశిష్టత కలిగినటువంటి దేవాలయాలు అనేదాన్ని విశ్వ హిందూ పరిషత్ వారు ఒక బ్రోచర్ ద్వారా విడుదల చేసి ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే రాబోయేటటువంటి హనుమత్ జయంతి రోజున ఈ ఆంజనేయ స్వామి హనుమత్ జయంతి రోజున భక్తులంతా కూడా వారి యొక్క గృహాలపై ఆంజనేయ స్వామి జెండాను ఎగురవేయాలని, ప్రతి భక్తుడు ప్రతి ఇంట్లో కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో భారతదేశం తలపెట్టినటువంటి ఈ యొక్క యుద్ధం ఏదైతే ఉందో దిగ్విజయంగా ముగించి ఇతర దేశాలన్నిటికీ కూడా కనువిప్పు కలిగే విధంగా భారతదేశం జోలికి వస్తే ఖబర్దార్ అనే విధంగా విజయం చేకూరాలని ఈ అష్టదిక్కులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని ప్రార్థిస్తూ కొద్ది క్షణాల్లో సైన్యానికి మద్దతుగా వారికి భగవంతుడు ఆ ఆంజనేయ స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఒక ర్యాలీ తీయడం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా మనవి. అలాగే ప్రతి భక్తుడు కూడా హనుమత్ జయంతి ఈరోజు పహల్గాంలో జరిగినటువంటి దాడికి నిరసనగా భారత ఆర్మీ చేపట్టినటువంటి సింధూర్ ఆపరేషన్లో భాగంగా మన భారత సైనికులందరికీ కూడా దిగ్విజయం కలగాలని, భారతదేశం విజయఢంకా మ్రోగించాలని, భారతదేశం పేరెత్తితేనే ప్రపంచ దేశాలన్నీ గడగడలాడే విధంగా భారత సైన్యం మనోస్థైర్యం కల్పించాలని ఆ భగవంతుడు సంకల్పయాత్ర చేస్తూ ఉన్నాము. వారికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి ఈ యొక్క జిల్లా దేవాదాయ ధర్మ